హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రేపు పంచబోయే పెన్షన్లతో పాటు సి ఎం రాసిన లేఖ వాలంటీర్లు తీసుకొచ్చి అందరికీ ఇస్తారండి. సో అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూ చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి వీడియో చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పెన్షన్ల పెంపు, లబ్ధిదారులకు సీఎం లేఖ. పెన్షన్లు మూడు వేల రూపాయలకు పెంచిన నేపథ్యంలో అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులకు సీఎం జగన్ లేఖ రాశారు. రేపు పెన్షన్ డబ్బులతో పాటు ఈ లేఖను వాలంటీర్లు పెన్షన్కు పెన్షనర్లకు అందిస్తారు. ప్రజలు ఆశీస్సులతోనే ఇదంతా చేయగలుగుతున్నాను. కొత్తగా ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల మందికి పెన్షన్లు మంజూరు చేశాం. ఆదివారం సెలవైన ఒకటవ తేదీన వాలంటీర్లు పెన్షన్లు ఇస్తున్నారు. మీ ఆశీస్సులతో ఇంకా మంచి చేసే అవకాశం రావాలని కోరుకుంటున్నా అని సీఎం లేఖ రాశారు. రేపు ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్లతో పాటు అయితే సీఎం రాసిన లేఖ లేఖను కూడా వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తారటండి. సో ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.